త్రెటన పదే ఉందా సార్ సార్ బొచ్చగారు త్రిటన పదే ఉందా దీంట్లో మెంబర్స్ అడుగుతున్నా సార్ అధ్యక్ష చూడండి ఏంటంటే నుంచోమంటాడు ఇట్ట ఇట్ట ఇట్టా ఇట్లా నుంచో అక్కడ ఎవరికి ఎనర్జీ లేదు నుంచునే దానికి ఎవరికి ఎనర్జీ లేదు అని నుంచోమంటాడు ఏంటి అధ్యక్ష ఇట్లానే అసెంబ్లీలో మాజీ ముఖ్యమంత్రి గారు ఇట్లానే వారు ఈయనేమో ఇట్లా అంటాడు సరిది నేను నుంచి ఏందని చెప్పలేదు బొచ్చా గారు నేను ఎవరి నుంచి ఉందని చెప్పలేదు మీరు నుంచేమని చెప్పారు మేము ఎవరి నుంచి చెప్పలేదు త్రెట పదం ఎక్కడ ఉంది త్రెటో పదం ఎక్కడ ఉంది అండ్ ఛాలెంజింగ్ ఐఎం ఛాలెంజింగ్ త్రెట పదం ఎక్కడ ఉంది ప్లీజ్ కూర్చోండి బెదిరించమో దాని వర్షన్ ఇంగ్లీష్ లో త్రెట వాకౌట్ చేయాలంటే తల్పకుంది మీరు చేసుకోవచ్చు కూర్చోండి మీరు కూర్చోండి అధ్యక్ష మేము చేస్తామని చెప్పాము పెడుతున్నారు పదం ఎట్టుంది కూర్చోండి త్రెట్టల పదం ఎక్కడో ఉంది ఛాలెంజింగ్ ఐఎం ఛాలెంజింగ్ మెంబర్ క్రెట్టలో పదెట్టుంది బెదిరించా మనమే ఇంగ్లీష్ లో త్రెటన్ అంటారు దాన్ని పాపం మీరు నియమించిన కి ఇంగ్లీష్ కూడా రాదు భయ్యా బేసిక్ ఫిఫ్త్ క్లాస్ గ్రామర్ లేదు మీ వీసీలకి అలాంటి వాళ్ళు వీసీగా నియమిస్తారు ఐఎం రెడీ అధ్యక్ష ప్రివిలేజ్ కి మూవ్ చేద్దాం వాళ్ళు అదే ప్రివిలేజ్ కి మూవ్ చేయండి ప్రివిలేజ్ కమిటీ పదం ఎక్కడ ఉందో జరగాలి కూర్చోండి అదే పదిహేను మందిలు ఐదు ఐదు వేరు రాజారెడ్డి గారి చెల్లెలు కోడలు ఇంకొకరు ప్రసాద్ రెడ్డి వాయి కాపా కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకలు ఇంట్లో యూనివర్సిటీలో చేపిస్తారు ముఖ్యమంత్రి గారు విశాఖపట్నానికి వస్తే విశాఖపట్నానికి ముఖ్యమంత్రి గారు వస్తే ఏకంగా పిల్లలు పంపిస్తారు ధనకార్యం చేసినట్టు పార్టీల కోసం సర్వే చేపిస్తారు ఏంటి అధ్యక్ష ఇది రెండు వందల పదో ఎల్ఏపి గారు నేను సవాల్ ఎక్కడుతున్నా